మాతృదేవోభవ పితృదేవోభవ నేను మీ శ్రీధర్ నా సెల్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదటి తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు మొత్తం పూర్తి నెల ఫలితాలు మాస ఫలితాలు అంటాం వీటిని ఈ మాస ఫలితాలు సెప్టెంబర్ మాస ఫలితాలన్నీ నెల ఫలితాలు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయంగా తీసుకునే ప్రయత్నం చేద్దాము కేవలము సశాస్త్రీయమైన పద్ధతిలో మాత్రమే చెప్పడం జరుగుతుంది ఇందులో నా కల్పితాలు కానీ నా కవిత్వాలు కానీ ఏమి ఉండవండి శాస్త్రం ఏ విధంగా కా చెప్పింది తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని మీరు లైక్ చేయొచ్చు చేయకపోయినా నష్టం లేదు వేరే ఏదైనా చూస్తానంటే చూడండి మీ ఇష్టం శాస్త్ర శాస్త్రమైన విశేషణ అయితే ఇక్కడ దొరుకుతుంది ఓకే అయితే ఇది కేవలం గోచార ఫలితమే గోచారంలో ఎక్కువగా ప్రతికూల ఫలితాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి ఎక్కువగా గ్రహాలన్నీ కూడా మూడు రాసుల్లో ఎక్కువగా అనుకూలిస్తూ ఉంటాయి ఇకపోతే శుక్రుడు బుధుడు కొంచెం ఎక్కువ రాసుల్లో గురువు కూడా ఒక ఐదు రాసుల్లో మనకు అనుకూలమైన ఫలితాలు ఇచ్చే ఉంటాయి మిగతావన్నీ కూడా మూడు రాసుల్లో మాత్రమే అనుకూలమైన ఫలితాలు ఇచ్చే ఉంటాయి ఇందులో చంద్రుని యొక్క ప్రసక్తి ఉండదు ఎందుకంటే ఆయన రెండు భావ రోజులకి రెండు భావ రోజులకి ఒక రాశి నుంచి మరో రాశిలో ప్రవేశిస్తూ ఉంటారు కాబట్టి అందుచేత ఆయన ప్రసక్తి ఉండదుందండి అది దినవారీ ఫలితాల్లో మాత్రమే చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది ఓకే ఇకపోతే కర్కాటక రాశి వారికి ఒకటవ తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి నెలాఖర వరకు ముప్పయో తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు గోచార ఫలితాలు సశాస్త్రమైన పద్ధతితో తీసుకునేట్టు ప్రయత్నం చేద్దాము కర్కాటక రాశిలోనే అంటే జన్మల్లోనే శుక్రగ్రహం యొక్క సంచారం పద్నాలుగు రోజులు తదుపరి నెలంతా కూడా ద్వితీయ స్థానంలోనే సంచారం చేస్తూ ఉన్నారు జన్మల్లో శుక్రగ్రహం జన్మల్లో ఉన్నటువంటి పిల్ల సమయంలోనూ ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి సమయంలోనూ కూడా చాలా శుభప్రదమైన ఫలితం ఇస్తుంది ఇందాక దానికి చెప్పడం మర్చి తప్పుదుగా చెప్పాను కొంచెం ఆవేశంలో ఏం లేదు సో జన్మల్లో ఏ గ్రహము యోగించద్దని చెప్పాను దాన్ని కొంచెం సరిచూసుకోండి అది జన్మల్లో కూడా జన్మల్లో ఒక్క శుక్రగ్రహము మాత్రమే యోగిస్తుంది అది కొంచెం గుర్తుపెట్టుకోండి జన్మల్లో శుక్రగ్రహం అంటే గోచార రీత్యా శుక్రగ్రహం ఒక్కటి మాత్రమే మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది ఇక్కడ జన్మంలో పద్నాలుగో తారీఖు వరకు ఉన్నారు కాబట్టి ఇక్కడ మీకు జన్మంలో ఉన్నప్పటికీ ప్రవర్తన బాగుంటుంది ఆ అలాగే మంచి ఆలోచనలు మంచి నడవడిక ఇవన్నీ కూడా మనకి శుక్రగ్రహం కాబట్టి ఆయన కొంచెం జన్షా పురుషుడు కాబట్టి వీళ్ళు ఈ శుక్రగ్రహం అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడు ఎవర్ గ్రీన్గా ఉంటూ ఉంటారు ఇప్పుడు గెడ్డం మాయనివ్వరు అలాగే ఫెర్చ్యూమ్స్ చేసుకుంటారు మంచి అలంకరణకు ప్రాముఖ్యత ఇస్తారు అలాగే మంచి ఎంజాయ్మెంట్ కూడా జీవితం అంతా కూడా మంచి ఎంజాయ్గా చేస్తూ ఉంటారు జీవులు డబ్బులు ఉన్నా లేకపోయినా కూడా ఇటువంటివన్నీ కూడా శుక్ర శుక్రభగవాన్ వల్ల కలుగుతూ ఉంటాయి ఇక ద్వితీయ స్థానంలో శుక్రగ్రహం సంచారం వల్ల ధనానికి లోటు రానివ్వడు వాక్కు లోటు రానివ్వడు మంచి మాట మాట ఈ సమయానికి ఏది మాట్లాడాలో అది మాట్లాడాలి ఒకటి మాట్లాడుతూ ఉంటాడు మాటకి మా సమయం సందర్భం ఏం ఉండదు అది ఒక గొడవ ఒకడు మాట్లాడుతూ ఉంటాడు గంటల తరబడి మాట్లాడుతూ ఉంటాడు మాటకి మాటకి లింక్ ఉండదు ఇవన్నీ విననేవాడికి పాపం చాలా ఇబ్బంది అయిపోతుందండి వాడికి చాలా చిరాగా విడిపోతాడు వాడి మెదడు చిదిగిపోతుంది కూడా ఒకడు మాట్లాడుతూ ఉంటే మన మెద వినేవాడి మెదడు కూడా చిదిగిపోతూ ఉంటుందండి ఆ విధంగా మాట్లాడుతూ ఉంటారు ఇక్కడ మనకు ద్వితీయ స్థానంలో కూడా శుక్రగ్రహ సంచారం వల్ల ఏమవుతుందంటే చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఏర్పడుతూ ఉంటాయి ఇక్కడ ధనానికి లోటు ఉండదు వాక్కు లోటు ఉండదు మంచిగా మాట్లాడగలుగుతాడు కుటుంబం అంతా ఆహ్లాదకరంగా ఉంటుంది కంటి వ్యాధులు ఎవరికైనా ఉన్నట్టయితే అవి కూడా సరి అయ్యేటటువంటి అవకాశం ద్వితీయ స్థానంలో శుక్రగ్రహ సంచారం వల్ల జరుగుతుంది ఇకపోతే ద్వితీయ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది ఈ దేతు గ్రహ సంచారం అనుకూలమైన ఫలితం ఇవ్వజాలదు ధనం కొంచెం రాకుండా అడ్డుపడుతూ ఉంటుంది మాట కూడా కొంచెం అంత అనుకూలంగా ఆప్యాయంగా ఉండదండి కొంచెం కఠినంగా కూడా కొన్ని సందర్భాల్లో మాట రావచ్చు అలాగే కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులు ఉండకపోవచ్చు ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా ద్వితీయ స్థానంలో కేతు వల్ల ఏర్పడుతూ ఉన్నాయి ఇక ద్వితీయ తృతీయ స్థానాల్లో రవి యొక్క సంచారం ద్వితీయ స్థానంలో పదిహేడవ తారీఖు వరకు తృతీయ స్థానంలో పద్దెనిమిది నుంచి అంటే నెల అఖిర వరకు అంటే మీకు అదొక రెండు ఇది ఒక పది పన్నెండు రోజుల పాటు తృతీయ స్థానంలో తృతీయ స్థానంలో సంచారం చేసేటటువంటి ఆ పది పన్నెండు రోజుల్లో మాత్రం మీకు అనుకూలమైనటువంటి పదమూడు రోజులు అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి తృతీయ స్థానం కాబట్టి అక్కడ మీకు అందరి యొక్క సహాయ సహకారాలు అందుతాయి ఆరోగ్యం బాగుంటుంది అలాగే మీకు అన్ అంటే వ్యాపార స్థలం కావచ్చు ఉద్యోగ స్థలం కావచ్చు అందరి యొక్క సహాయ సహకారాలు ఎప్పుడైతే లభించాయో మనకి ఆదాయ వనరులు పెరిగే అవకాశం ఉంటుంది ఒక ఒక మెట్టు పైకి జీవితంలో ఎదిగే అవకాశం కూడా తృతీయ స్థాన రవ్య వల్ల ఏర్పడుతూ ఉంటుందండి ఇకపోతే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే తృతీయ చతుర్థ స్థానాలలో సంచారం జరుగుతుంది తృతీయంలో ఒక ద్వితీయ స్థానంలో పదిహేను రోజులు తృతీయ స్థానంలో ఒక పదిహేను రోజులు జరుగుతోంది ద్వితీయ స్థానంలో బుధుని యొక్క సంచారం వల్ల ధనానికి లోటు లేకుండా ఆయన చూస్తూ ఉంటాడు మాట విషయం మా మాట ఎప్పుడు కూడా బుధుడి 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 పేరే సంస్కృతంలో సౌమ్యుడు కాబట్టి ఆయన మాట ఎప్పుడు కూడా వ్యతిరేక ఫలితాలు ఇవ్వచ్చేమో కానీ వాక్ విషయంలో మాత్రం చాలా సౌమ్యంగా ఉంటాడు నిజంగా కూడా సౌమ్యుడే లేండి పెద్ద మనకి ఇబ్బందులు పాలు చేసే మనిషి స్వభావం కాదు కాబట్టి ఈ బుధుని యొక్క స్వభావం ఆ విధంగా పదిహేను రోజులు అట్లా పదిహేను రోజులు ఇట్లాగా ఉంది ఇక్కడ తృతీయ స్థానంలోకి వచ్చాక మాత్రం కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవు కానీ ద్వితీయుల్లో ఉన్నప్పుడు మాత్రం చాలా సుప్రదమైన ఫలితాలన్నీ కూడా ఇస్తూ ఉన్నాడు ఇకపోతే కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో పదకొండవ తారీఖు వరకు తదుపరి చతుర్థ స్థానంలో నెలాఖరు వరకు సజార్ చేస్తున్నాడు ఇక్కడ మీకు చతుర్ తృ తృతీయ స్థానంలో పదకొండో తారీఖు వరకు ఉన్న కాలం మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది కుటుంబంలో సభ్యులు మిమ్మల్ని ప్రోత్సహిస్తారు ఉద్యోగ స్థలంలో వాళ్ళు ప్రోత్సహిస్తారు అలాగే వ్యాపార స్థలంలో ఉన్నవాళ్ళు ప్రోత్సహిస్తారు తద్వారా మనం చేసేటువంటి వృత్తిలో అది వ్యాపారం కావచ్చు ఉద్యోగం కావచ్చు ఏదైనా సరే మీకు మంచి ప్రోత్సాహకాలు లభించేటటువంటి అవకాశం ఉంటుంది ఒక మెట్టి ఇక్కేటువంటి అవకాశం ఉంటుంది ఆదాయం పెరిగేటువంటి అవకాశం ఉంటుంది ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా బుధుని యొక్క సంచారం వల్ల మనకి ఏర్పడుతూ ఉన్నాయండి ఇకపోతే కుజుని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే తృతీయ చతుర్థ స్థానాల్లో చెప్పుకున్నాం కదండి ఇప్పుడు అవే ఫలితాలు మనం చెప్పుకున్నాము అని చేత స్థానంలో స్థానంలో కనుక మనం తీసుకున్నట్టయితే రాహుగ్రహ సంచారం జరుగుతోంది అట్లాగే భాగ్యస్థానంలో ఉన్నటువంటి శని యొక్క సంచారం కూడా మనకి ఇక్కడ స్థాన ఫలితాన్ని ఇస్తూ ఉన్నాయి రెండు తీవ్ర స్వభావం కలిగినటువంటివి ఎందో స్థానం అనేది కూడా స్థానం అనేటటువంటిది కూడా తీవ్రమైనటువంటి రాశిగా పరిగణించవచ్చు భావంగా భావి భావించవచ్చు తద్వారా కొంతమందికి ఎందుకంటే రాశికమైన ఫలితాలండి ఇవి ప్రపంచవ్యాప్తంగా కనుక మీరు తీసుకున్నట్టయితే సుమారుగా డెబ్బై కోట్ల మందికి సంబంధించి వస్తుంది అందుచేత అందులో కొంతమందికి ఆయుక్షీణం అయిపోవచ్చు కొంతమందికి కఠినమైన శిక్షలు పడవచ్చు కొంతమందికి భార్య పీడ కలత్రపీడ అంటారు కలత్రపీడ జరగవచ్చు కొంతమందికి పెద్ద దుఃఖం రావచ్చు కొంతమందికి హఠాత్తుగా ధన నష్టం జరగచ్చు కొంతమందికి కలహ అందరితో అప్రదాగ ఫ్రెండ్గా ఉన్నవాడు కూడా ఇందుకు మరి మీ శత్రువుగా మారిపోయి కలహంగా తెచ్చుకునే అవకాశం ఉంటుంది అలాగే అంటే మీరు మనం కరెక్ట్గా మాట్లాడినా కూడా ఎదరవాడు అర్థం చేసుకోవడం కూడా కావచ్చు కారణాలు మన మన గ్రహస్థితి బాగలేనప్పుడు అదే విధంగా ఉంటుంది కొన్ని సందర్భాల్లో పరాభావాలు అవమానాలు కూడా పొందేటటువంటి అవకాశం కని కనిపిస్తుంది ధన నష్టం జరిగే అవకాశం కనిపిస్తుంది అష్టమ స్థానంలో శని రాహు సంచారం చేయటం వలన కాబట్టి ఇకపోతే ఈ కర్కాటక రాశి వారికి స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతోందండి వ్యయస్థానంలో గురువు యొక్క సంచారం మాత్రం శుభ ఫలితమైన ఫలితాలు ఇవ్వదు ధన అవుతుంది ధన నష్టం కూడా జరుగుతూ ఉంటుంది ధన వ్యయము వేరు ధన నష్టము వేరు మనో విచారం కొంతమందికి కనతర నష్టం అంటే భారీ చనిపోవచ్చు కూడా చెప్పుకుందాం కదా కొన్ని కోట్ల మందికి సంబంధించి ఇందులో ఎంతో మంది పుణ్యాతులు ఉండొచ్చు డెబ్బై కోట్ల మందిలో ఎంతో మంది పరమ దుర్మార్గులు ఉండొచ్చు అటువంటి దుర్మార్గునికి ఏదో కేసు ప్రూవ్ అయిపోయి వానికి కఠిన కారాకర్షవచ్చు ఇటువంటి ఫలితాలన్నీ కూడా ఇక్కడ మనకి గోచరిస్తూ ఉన్నాయి వ్యయస్థానంలో ఉన్నటువంటి గురువు వల్ల ఈ విధమైన ఫలితాలన్నీ చెప్పుకోవాలి అయితే కొన్ని గ్రహాలు ప్రతికూలత కొన్ని గ్రహాలు అనుకూలత మామూలు సర్వసహజం దీని గురించి కంగారు పడక్కలేదు గోచారం గురించి కూడా దాని రెమెడీస్ ఉన్నాయి చేసుకోండి మరి ఎక్కువ ఇబ్బంది ఉన్నట్టే కాదంటలేదు కానీ ముఖ్యంగా వ్యక్తిగత జాతకమే ముఖ్యము దాని ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది దానికి దీన్ని అనుసంధానం చేసుకుంటే మన భవిష్యత్తు నిర్దేశించేది వ్యక్తిగతమైనటువంటి జాతకమే అందుచేత నిష్ణాతులైన చేత రాయించుకోండి ఒకవేళ మీకు ఎవరూ లభ్యత కాకపోతే మా దగ్గర కూడా సౌకర్యం ఉన్నది అది చూసి మా కింద మా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది మమ్మల్ని సంప్రదించవచ్చు సోహంభూయాత్